మన వినయన్న గారికి, అలాగే మన ఐలాపూర్ సీనియర్ కార్యకర్తలు, నాయకులకు అందరికీ మన కాంగ్రెస్ పార్టీ తరఫున నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
రామన్న హలో అన్న, ఒక్క నిమిషం, అన్న మాట్లాడుతున్నాడు, మాట్లాడుతుండు వేరే దగ్గర మాట్లాడుతుండు, అయిపోగానే నేను ఫోన్ చేపిస్తాను నీకు.
అమ్మ ఒకటే ఒకటే ఐదు నిమిషాలు. నేను మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ లో కూడా అదే అడిగినా, మన ఇంత మంచి అన్న వినయన్నకు ఓటేసి గెలిపించుకుందాం, మన ఎమ్మెల్యే మన అన్నని గెలిపించుకుంటే మనకు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకేమైనా పెన్షన్లు కానీ వస్తాయని కూడా చెప్పిన.
సరే.
ఆ రోజు కూడా మీరు మనందరం కలిసి తప్పు చేశారు. ఈసారి అలాంటి తప్పు చేయకుండా మంచి వ్యక్తి అయిన జీవనన్నని గెలిపించుకొని మన ఊరు కావాల్సిన ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ తెప్పించుకుందాం.
ఏ బాబు, ఏ బాబు,
నా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. జై కాంగ్రెస్. బావా.
జరిగి
ఈరోజు
జరిగి.
ఎలక్షన్లో భాగంగా మన గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలు మరి వినయ్ అన్న గారు, మరి అలాగే వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ, వేదిక ముందున్నటువంటి ఐలాపూర్ గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మీ ముందుకు వచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో రెండు సార్లు బీజేపీ ప్రభుత్వాన్ని మీరు అక్కడ గెలిపించినారు, బీజేపీ ఎంపీని గెలిపించినప్పుడు. మరి గెలిపించిన తర్వాత మీకేమైనా లాభమైందా ఒకసారి ఆలోచన చేయాలి. మీరు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సిలిండర్ మీకు వెయ్యి రూపాయలకు ఇచ్చింది, ఇన్ని రోజులు పన్నెండు వందలు కూడా ఇచ్చింది ఆనాడు. మరి ఈ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు వందలు సబ్సిడీ ఇచ్చి ఐదు వందలకే మీకు సిలిండర్ ఇస్తా ఉన్నది మహిళలందరికీ. మరి ఇది ఎంత పెద్ద విషయం మీరు ఆలోచించాలి. ప్రతి మీ సిలిండర్ వెనుక ఐదు వందలు ఇస్తా ఉన్నది. మరి అదే మీ కరెంటు బిల్లు కూడా రెండు వందల యూనిట్ల వరకు మీరు వాడుకున్న వాళ్ళందరికీ ఫ్రీ కరెంటు బిల్లు వస్తూ ఉన్నది. అది మీకు మీ అందరికీ తెలుసు. రెండోది, మీరు మహిళలందరూ ఎటన్నా బస్సులో పోతే కూడా ఫ్రీ బస్. మరి తెలంగాణ రాష్ట్రం ఎటన్నా తిరగచ్చు, మీరు మీకు ఒక్క రూపాయి తగలకుండా తిరుగుతున్నారు. మరి ఇటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీకు సంవత్సరానికి లక్ష రూపాయి మహిళ మహిళలకు ఇచ్చే పథకాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోబోతా ఉన్నది. మరి కేంద్రంలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని మీరు గెలిపించినట్టయితే చేతి గుర్తు వాళ్ళు గెలిస్తే ప్రతి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయి వస్తుంది. మరి రైతులైతే ఈ రోజు రైతుకు ఆగస్టు పదిహేను లోపల మీకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది ఆగస్టు పదిహేను లోపలనే. మరి ఇవన్నీ పథకాలు ఇస్తున్నది మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇవన్నీ పథకాలు అద్దనుకుంటే మాత్రం బీజేపీకి వేసుకోరు. మరి ఈ పథకాలన్నీ మనం అన్ని తీసుకుంటూ మరి మేము బీజేపీకి ఎత్తామంటే ఏం లాభం ఇయ్యాల? ఇలా బీజేపీ ప్రభుత్వం మన దగ్గరికి వెళ్ళి వసూలు చేస్తా ఉన్నది. ఇలా నువ్వు సబ్బు కొంటే కూడా నీకు జిఎస్టీ వేసి దాని మీద వసూలు చేస్తుంది, సెల్ ఫోన్ కొంటే సెల్ ఫోన్ మీద వసూలు అవుతుంది. ఇలా పెట్రోల్ డీజిల్ తీసుకున్నట్టయితే ఒక లీటర్ మీద యాభై రూపాయలు మన కేంద్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం.
మరి ఇటువంటి అన్ని మన దగ్గరికి వెళ్ళి తీసుకునే ప్రభుత్వానికి మనం వేద్దామా, మనకు లాభం చేసే ప్రభుత్వానికి మనం వేద్దామా? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు మా మీ అన్ని సంఘాలకు కూడా నిధులు ఇచ్చిన మానాడు ఆ సంఘాల డబ్బులు రావాలంటే ఈ రోజు మళ్ళీ వినయన్న సంతకం పెడితేనే డబ్బులు వస్తాయి. మరి వినయన్న సంతకం పెట్టాలంటే ఈ ఐలాపూర్ గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ లీడ్ ఇస్తేనే మరి వినయన్న సంతకం పెడతా అంటుండు. మరి మీరు కాంగ్రెస్ పార్టీకి వేసి మన సంఘాలన్నీ కంప్లీట్ చేసుకుందామా? మరి ఈ రోజు మహిళలే కూడా మహిళా సంఘం కూడా బ్యాంకు మీద కట్టింది, అది కూడా కంప్లీట్ దశలో ఉన్నది. మరి దానికి కూడా నిధులు వినయన్న గారు ఈ ఎంపీ ఎలక్షన్లో ఎంపీ గారు గెలిచిన తర్వాత మనకు నిధులు ఇస్తా అంటున్నారు. కాబట్టి మీరు మంచిగా ఆలోచన చేయరు, మీరు రైతులు కూడా ఆలోచన చేయరు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు రైతులకు రుణమాఫీ చేయమంటే చేయడట, కానీ ఆదాని అంబానీకి మాత్రం పన్నెండు లక్షల కోట్ల మాఫీ ఇచ్చిండు. మరి ఆదాని అంబానీకి మాఫిస్తాడు కానీ మరి రైతుకి ఎందుకు మాఫీ ఇయ్యడంటే అది అడిగేట వాళ్ళు లేరు. ఈరోజు యువకులు అంటారు బీజేపీ అంటారు. మరి బీజేపీ ఎందుకు అంటారు? మరి మనకేం లాభం అవుతుంది? మీ ఇంటికి ఉద్యోగం ఇస్తాడు కదా, మరి ఆనాడు ఈయన ఉద్యోగం వచ్చిందా మీకు? ఉద్యోగం రాలే, మరి అయినా బీజేపీ అంటారు. లక్కపల్లి సెజ్జున్నది, పది సంవత్సరాలు ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి మరి సెజ్జులకు ఉద్యోగం అని ఇప్పించిండా? కేంద్రంలో ఉన్నది వాళ్ళ ప్రభుత్వమే, మరి ఈయన ఎంపీగా ఉన్నది ఆయననే, మరి ఎందుకు ఇప్పేది? అక్కడ పరిశ్రమలు ఎందుకు చేయలేదు, వాళ్ళు ఎందుకు ఉద్యోగాలు ఇప్పేయలేదు? మరి ఇటువంటి సందర్భాలు మీరు యువకులు కూడా ఆలోచించాలా? మీరు యువకులు ఆలోచించి ఐలాపూర్ గ్రామంలో మనం అత్యధిక మెజార్టీ ఇచ్చినట్టయితే మీకు అన్ని సమస్యలు ఏమున్నాయో వినయ వినయన్న గారి దగ్గరికి వెళ్ళి మేము పరిష్కరించడం సిద్ధంగా ఉన్నాం. మరి ఇక్కడ నుంచి మేము ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి మీరు బీజేపీకి వేస్తే అది గెలిచినటువంటి ఎమ్మెల్యే ఐదు నెలల తర్వాత కూడా మన ఐలాపూర్ గ్రామానికి రాలేదు. మనకేమైంది, మన బాధ ఏందని తెలుసుకోలేదు. ఐలాపూర్ గ్రామంలో ఎలక్షన్లు ఏం చెప్పిండు? మీ ప్రతి ఒక్కరికి నేను ఇల్లు కట్టిస్తా, పది మందికి ఒక్కొక్క ఊరికి పది మందికి నా సొంత డబ్బులతో కడతాడు. ఇప్పుడు ఒక్కళ్ళకన్నా ఇచ్చిండ ఇల్లు? మరి ఇయ్యాల ఇల్లు ఇయ్యాలంటే కాంగ్రెస్ పార్టీ ఇయ్యాల, ప్లాట్ ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇయ్యాల, ఒక పింఛన్ ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇయ్యాల. మరి ఇన్ని ఇచ్చే మన ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుందామా? మరి ఏమి ఇయ్యని ప్రభుత్వాన్ని గెలిపించుకుందామా? మీరు ఒక్కసారి ఆలోచన చేసి దయచేసి మీరందరూ ఒక్కసారి మీరు ఓటేసేటప్పుడు ఆలోచించి మన గ్రామానికి అభివృద్ధి జరగాల, మన సొంతంగా మనం అభివృద్ధి జరగాలంటే మీరు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకేసి గెలిపించినట్టయితే మీకు ఏ నిధులు కావాలన్నా వినయ్ గారు ఇయ్యాలి సిద్ధంగా ఉన్నారు, మేము తేదాలు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ మీరు చేతి గుర్తుకు ఓటేసి అందరిని గెలిపించి మీకు ఇల్లు ఈయన గెలిచిన తర్వాత మీకు ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ఇల్లు ఇవ్వబోతున్నాడు వినయన్న గారు. మీరు దయచేసి మీరు అందరూ ఆలోచన చేయండి. మళ్ళీ ప్లాట్లు నేలల్లో కూడా మళ్ళీ కొత్తగా ప్లాట్లు కూడా ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. కాబట్టి ఇటు ప్లాటు, ఇటు ఇల్లు, పింఛన్ మీ అన్నిటికీ ఈదలకి మేము సిద్ధంగా ఉన్నాం. మరి అక్కడ అపోజిటర్లు కూడా ఈదలకి దమ్ముడు ఉంటే వాళ్ళ దిక్కేది, వేసే మేము చేస్తామనే నమ్మకం ఉంటే మా దిక్కేది. మనకు పనులు కావాలి కాబట్టి మీరందరూ చేతి గుర్తుకేసి గెలిపిస్తారని చెప్పేసి మరోసారి మీకు చేతులు ఎత్తి మీ అందరు విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు
ఎవరు లేదు, నేను మాట్లాడు.
పోవాలా పోవాలమ్మా, ఇంకొక గ్రామం ఉంది కమటం పోవాలి, ఆడ చూస్తున్నారు, ఆల్రెడీ రోడ్డు మీద ఉన్నారు. ఐలాపూర్ గ్రామ ప్రజలకందరికీ, ముఖ్యంగా నా తల్లులకందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీ ప్రతి గడపకి ఒక్కటి సారన్న మినిమం వచ్చినామా, ప్రతి ఇంటికి వచ్చిన, మొన్నటిసారి కూడా ఇంటింటికి వచ్చిపోయినా, కాంగ్రెస్ ఏమి ఇస్తుందో చెప్పినా, ఆరు గ్యారెంటీలు చెప్పినా, ఉచిత బస్సు ఇస్తామని చెప్పినాం, ఉచిత బస్సు ఇచ్చినాం, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తామని చెప్పినాం, అది ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం, అది ఇస్తున్నాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా చాలా అయింది, ఇస్తూనే ఉన్నాం. అది కాకుండా ఇంకా రావాల్సింది మీకు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చి మీకు పది వేలు పది ఇండ్లు ఆయన సొంత పైసలతో ఇస్తా అని చెప్పిండు, కానీ ఇయ్యలే. నేను ఓడిపోయినా కానీ మీకు చెప్తున్నా, మీ గ్రామానికి సుమారు యాభై ఇండ్లకి ఐదైదు లక్షల చొప్పున బీసీలకి, ఆరారు లక్షల చొప్పున ఎస్సీ ఎస్టీలకి ఎలక్షన్ కోడ్ అయిపోగానే జాగా ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఐలాపూర్ గ్రామంలో మీకు అందరు కూడా చెప్తున్నా. అట్లనే రైతులకి గతంలో లక్ష రూపాయల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేసింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు. రేపు కూడా పదిహేను ఆగస్టు లోపు నిన్న రేవంత్ అన్న సిద్ధులగుట్ట సాక్షిగా ప్రమాణం చేసి చెప్పిండు, పదిహేను ఆగస్టు లోపు రైతులు ఎవరైతే రుణం తీసుకొని ఉన్నారో యాభై వేలు తీసుకున్నా, లక్ష తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పినాం. అదే రకంగా మీరు ఇప్పుడు పనికి ఉపాధి హామీకి వస్తుర్రు, ఉపాధి హామీకి వస్తుర్రు. ఇది తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే, సోనియా గాంధీ గారు తీసుకొచ్చారు. మనం ఏమని చెప్పినామంటే మూడు వందల రూపాయలు వంద రోజులకి ఇయ్యాలా, ముప్పై వేలు ఒక్కొక్క జాబ్ కార్డుకి ఇయ్యాలని చెప్పి చెప్పినాం. కానీ ఈ ప్రభుత్వం బీజేపీ ఏం చేస్తుంది, రోజు రోజు మీ పైసలు తక్కువ చేస్తుంది. మీకు సుమారుగా పదిహేడు పద్దెనిమిది వేలే సంవత్సరానికి నిండుతున్నాయి. ఇంట్లో కోడలుంటే సరి ఎనిమిది తొమ్మిది వేలు వస్తున్నాయి. వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? కొత్త రేషన్ కార్డులు ఇయ్యలే. పది సంవత్సరాలు బీజేపీ ఏం చేసింది, టీఆర్ఎస్ ఏం చేసింది, ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. మేము మీ గ్రామాలలో ఉప మన ప్రజాపాలన పెట్టినాం, ప్రజాపాలనకు కూడా నేను వచ్చిన, వచ్చి మీ కార్డులన్నీ కూడా చెక్ చేసుకున్నాం. రేషన్ కార్డు రాని వాళ్ళకందరూ కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. మీ కోడలికి రేషన్ కార్డు వస్తే ఏమొస్తుంది? కార్డు వస్తుంది, జాబ్ కార్డు. జాబ్ కార్డు వస్తే ఇద్దరు పని చేసుకోవచ్చా లేదా? రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే నాలుగు వందల రూపాయలు చేస్తున్నామమ్మా, నాలుగు వందల రూపాయలు చేస్తున్నామన్నా. ఏమైతుంది అప్పుడు? మీకు నలభై వేల రూపాయలు మీకు ప్రతి జాబ్ కార్డుకు వస్తుంది. ఇప్పుడు మనం కౌలు కైకిలికి పోతాం, ఏది వరి నాట్లకు పోతాం, మూడు ఎకరాలు తీసుకుంటాం, పట్టుకుంటాం. రెండు రోజులు కాకపోతే మూడు రోజులు చేస్తామా, రెండు రోజులు చేస్తామా, మన ఇష్టం కదా. ఒక రోజు ఇలా అయిపోయినా కానీ పొద్దున్నే మాపటికి లేచి పొద్దున్నే సర్ది కట్టుకొని పోయి చేసేసి వస్తాం, వాస్తవమా కాదా? కానీ ఇక్కడ ఏమైతుంది, వీళ్ళు మన పని పైసలు తక్కువ చేసుకుంటూ వస్తున్నారు. ఒక ఊర్లో రెండు వందలు వస్తుందట, ఇప్పుడే వన్ నెల పోయినా రెండు వందలు వస్తుందట, ఒక ఊర్లోనేమో నూట ఇరవై వస్తుంది, ఒక ఊర్లో నూట ముప్పై వస్తుంది. ఇక వాళ్ళ ఇష్టం అవుతుంది. అందుకోసం మనం ఏం చెప్తున్నాం, మీరు వంద రోజులు చేస్తారా, నూట ఇరవై చేస్తారా, నూట నలభై రోజులు చేసుకుంటారా, ఆ పని మీదే మీకు నలభై వేలు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మ మళ్ళీ చెప్తున్నా, మొన్నట్లాగా మోసపోకుర్రమ్మా, మొన్నట్లాగా మోసపోకుర్రి. ఎన్నిసార్లు వచ్చినమ్మా మీ ఊర్లకి, ఎంతమందికి ఆర్థిక సాయం చేసినామన్నా, అవునా కాదన్నా? చేసినామా చేయలేదా? మంచికి చెడుకి గుడికి బడికి శివుడి శివ మన
శివాజీ.
ఛత్రపతి శివాజీకి కూడా మనం విగ్రహానికి పైసలు కూడా ఇచ్చినాం. ఏది అడిగినా చేసినామమ్మా. మిమ్మల్ని నేను అడిగిందల్లా కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ కి ఎత్తే మనమేమో భువన్కి వేసినాం. ఏం చేస్తాడమ్మా, ఏం చేస్తాడు ఆయన చెప్పండి? ఏమి చేయలేడు. మన ప్రభుత్వం ఉంది, మేం చేస్తాం. బాజాబ్తా ఇండ్లు ఇచ్చినా మేమే ఇస్తాం, పెన్షన్లు ఇచ్చినా మేమే ఇస్తాం, రేపటి నాడు రుణమాఫీ చేసినా మేమే చేస్తాం, మీకు రేషన్ కార్డులు ఇచ్చినా మేమే ఇస్తాం. మళ్ళీ మోసపోకండి అమ్మా. జీవన్ రెడ్డి గారు ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. పెద్ద మనిషి, ఆయన పాత పాతోడు అనుకున్నారు, వాడు పాతోడు పాగగాడు ఉండే వాడు అనుకునేరు. పెద్ద మనిషి ఉన్నాడు ఇక్కడ చూడండి ఒకసారి, జీవన్ రెడ్డి గారు అని చెప్పి జగిత్యాల అన్నది. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, రెండు సార్లు మంత్రిగా అయిండు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన సగం బాధలు పోతాయి. ఆల్రెడీ నన్ను గెలిపించుకుంటే సగం పోతుండే, ఇక గెలవకపోతే తిననన్న గెలిపించుకుంటే మనం గెలిచినట్టే. ఏదున్నా కానీ నాకు అండగా ఉంటాడు. మన గ్రామానికి నిధులు తీసుకురావాలంటే తీసుకొస్తాం, ఇవన్నీ కూడా చేస్తాం. మీరు చేయాల్సిందల్లా మూడవ నంబర్ పైన జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు పక్కకి బటన్ ఉంటది, మూడవ నంబర్ కి బటన్ ఉంటది, బటన్ ఒత్తాల్సిందిగా కోరుకుంటున్నా. ఏద్దామా లేదా? ఇంకా అమ్మ మీకు మళ్ళా చెప్తున్నా, ఏది చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీ గ్రామాన్ని అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. మీ గ్రామంలో ఏది జరగాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కనుక వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా జీవన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోర్రి. ఏం చేసింది బీజేపీ అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఏం చేసిందమ్మా బీజేపీ? ఏం చేసిందే? ఐలాపూర్లో ఏం చేసింది? చేసింది ఏమన్నా?
ఎందుకు కనబడతాడే? దొంగలు కనబడతారా? రాత్రిపూట వచ్చిపోతారు. అంత ముందు ఒక దొంగ ఉండే, వాడు మోపోయిండంటే వాడు పోయిండంటే వీడోడు మోపోయిండు. వీడేం మాట్లాడతాడు వానికే తెలియదు. పొద్దున్న మైక్ పెడితే ఒకటి మాట్లాడతాడు, మధ్యాహ్నం మైక్ పెడితే ఇంకోటి మాట్లాడతాడు, రాత్రి మైక్ పెడితే ఇంకోటి మాట్లాడతాడు. కసుంటోడా మనకు కావాల్సింది. పది సంవత్సరాలకి వెళ్ళి తిరుగుతున్నా, మంచి చెడులు తెలుసు, ఏ గల్లీలో ఏ సమస్య ఉందో తెలుసు. ఇటట గుడికి తీసుకుపోయారు, గుడి కట్టిపోయమని చెప్పారు. ఎలక్షన్ అయినాక కట్టిపిస్తా అని చెప్పి నరసింహస్వామి గుడి, గణపతి గుడికి అది ఎప్పుడు అంతకుముందు పద్దెనిమిదిలో ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు తీసుకుపోయారు, అది అట్లే ఉంది. మళ్ళీ ఇరవై మూడు వచ్చినప్పుడు కూడా అట్లే ఉంది. ఏం చేసిర్రు? ఎందుకు వేస్తున్నారు? ఆలోచన చేయాలా చేయాలా? చేయకుండా ఓడొస్తే వానికే వాడు బుడుబుక్కల మాటలు, సినిమా డైలాగులు కొట్టగానే వానికి ఎత్తుర్రు. సినిమా సినిమా డైలాగ్ కొట్టిందా లేదా మొన్న వచ్చినప్పుడు? ఏం చేయడమ్మా, మళ్ళా చెప్తున్నా, మళ్ళా మోసపోకండి. మీకు అభివృద్ధి జరగాలన్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మీకు ఇల్లు రావాలన్నా, మాట్లాడకో తల్లి, మాట్లాడకు, మాట్లాడకండి. మీకు ఇల్లు రావాలన్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, కొత్త పెన్షన్ రావాలన్నా, ఎవరైతే బీడీలు చేస్తున్నారో వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు పుట్టాలన్నా, మీకు రేషన్ కార్డు రావాలన్నా, ఆరోగ్యశ్రీ అన్ని కూడా జరగాలన్నా మీరందరూ కూడా చేతి గుర్తుకేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిందే కోరుకుంటున్నా. గెలిపించుకుంటే అమ్మా మీకు సంఘాలున్నాయి, అన్న చెప్పింది ఇందాక, ఆ సంఘాలకు సంబంధించిన ఏమున్నాయో ఏమన్నా ఫెయిల్ అయినా కానీ అన్ని కూడా తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి మీ గ్రామం కోసం కష్టపడతా. ఒకవేళ మీరు మెజారిటీ ఇవ్వకపోతే ఇక మీ దయ మీ ప్రాప్తం ఇక, సరేనా? మీరు మెజారిటీ ఇస్తే మీ గ్రామానికి నేను అభివృద్ధి చేస్తా. మెజారిటీ ఇవ్వకపోతే మాత్రం ఈ అన్నల్ని అడుకోరు, ఏదైనా ఉంటే మంచి చెడు నేనైతే రానమ్మా, సరేనా? ఎందుకంటే మూడు వందల ఓట్లు ఎత్తారా అమ్మా? మూడు వందల ఓట్లు వేసిర్రు. ఏం తప్పు చేసినా అమ్మా? అంటే ఊర్లలో తిరుగు తప్ప, మంచికి చెడు బియ్యం పంపిస్తే తప్ప, వచ్చి ఆర్థిక సాయం చేస్తే తప్ప, అంటే దొంగల్ని నమ్ముతారా? ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నమ్మరా? ఏందమ్మా మీరు ఏం చేస్తుర్రు? ఎక్కడున్నారు? మోసపోతూనే ఉన్నారు. పది సంవత్సరాల కర్రోడితో మోసపోయారు, మళ్ళీ వీడోడు మోపోయిండు, వీడితో మోసపోతుర్రు. ఇక అట్లే అబద్ధాలు చెప్తారంటే నేను కూడా చెప్తాం, అబద్ధాలు మస్తు చెప్పొచ్చు. ఏముందమ్మా అబద్ధం, నరం లేని నాలుగు ఏమంటే అది చెప్పొచ్చు. యాభై చెప్పే బదులు ఐదు వందలు ఇల్లు చెప్తా, ఏమైతుంది? అవుతుంది ఏమన్నా? వచ్చి పట్టుకుంటారా నన్ను? కానీ నేను ఇచ్చే చెప్తున్నా, నేను మీకు ఈ సంవత్సరం యాభై ఇల్లు ఇస్తా అని చెప్తున్నా. మీరు గెలిపిస్తే మెజారిటీస్ ఇస్తా, అది కూడా చెప్తున్నా. గెలిపియకపోతే, మెజారిటీ ఇవ్వకపోతే నాకు ఎవరు గెలిపిస్తే ఎవరు మెజారిటీ ఇస్తే వాళ్ళకి ఇస్తా, అది కూడా చెప్తున్నా. సరేనా అమ్మా? పెన్షన్లు కానీ మీకు అన్ని రకాలుగా మేము అందుబాటులో ఉంటాం. ప్రజల పక్షాన పనిచేసే.